ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 509వ నామం. 4 అక్షరాల నామం మేధోనిష్ట. మేధోనిష్ట అంటే ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మేధోనిష్ఠాయైనమః అని చెప్పుకోవాలి. మేధస్సుని ఆశ్రయించి ఉండునది అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుందాం. మన మెదడు లోపల ఉండేటువంటి మృదువైనటువంటి మాంస విశేషాన్ని మేధస్సు అని చెప్తూ ఉంటారు. ఇది చాలా ప్రధానం. మెదడుకి అత్యంత ముఖ్యమైనటువంటి ధాతువు ఇది. ఈ బుద్ధి కళారూపంతో అమ్మ అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ ధాతువుని వృద్ధి చెందించేటువంటి పదార్థాలు మనం ఇంత తర్వాత వచ్చే నామాల్లో చెప్పుకోవచ్చు. మేధస్సు అంటే ధారణ శక్తి, బుద్ధికి ఇది మేధస్సు. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని చెప్తారు. అంటే ఆ బుద్ధి ప్రచోదనమై సరిగ్గా నడవాలి అన్నా కూడా అమ్మవారి ఆశీస్సులు కావాలి. ఆ అమ్మవారి ఆశీస్సులే ఈ కాకినీదేవి బుద్ధి రూపంలో మనకి ప్రచోదనం చేస్తూ ఉంటుంది. ఇది ఈ నామాన్ని 41 రోజుల పాటు లలితా సహస్రనామంతో కనుక అనుసంధానం చేసి చేస్తే బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలకి సరి అయినటువంటి బుద్ధి కలిగి వాళ్ళకి ఆరోగ్యం లభిస్తూ ఉంటుంది. మెదడుకి సంబంధించినటువంటి రుగ్మతలు ఏవైనా సరే ఉన్నా కూడా ఈ నామజప పారాయణ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. మేధస్సు ధాతువుని ఆశ్రయించి ఉండేటువంటి తల్లి అని మనం దీనికి అర్థంగా చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం మేధోనిష్ఠాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.